అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు అందరికీ శుభములు చెప్పుకుంటూ ఈరోజు మనం క్యాలెండర్ వాక్య భాగం చూసినట్లయితే కీర్తనలు నల్ తొంభై ఒకటో అధ్యాయం పదమూడో వచనం. కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయం పదమూడో వచనంలో దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. ప్రియులారా, నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు అని ప్రభు దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే నీవు ఒక సింహాన్ని మళ్ళీ నాగుపామును త్రొక్కెదవు అంటున్నారు. త్రొక్కే విషయంలో మరి దేవుడు మనకు చెప్తున్నాడు. ఏం తొక్కుతామంట? సింహము మరి నాగుపాము. అంటే సింహము పాము వీటిని తొక్కుదావు అంటాడు. ఇవి రెండు కూడా శత్రు ఒక సాతాను ఒక శక్తి లేక ఆయుధం అని మనం చెప్పుకోవచ్చు. అందుకే మొదటి పేతురు ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో అక్కడ చెప్తారు, సాతాను గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని తిరుగుతున్నాడు అని చెప్తాడు. దానిపైన ఏడో వచనంలో ఏం చెప్తారు? ఆయన మీ కొరకు చింతిస్తున్నాడు కనుక మీరు చింత చేయొద్దు అంటున్నాడు. ఇంకా అట్లే కింద మనం చూస్తే ఆయనను ఎదురించుడి అని కూడా మనం చూస్తాం. అంటే మన జీవితంలో ఎన్ని చింతలున్నా, ఎన్ని సమస్యలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని హింసలున్నా, మరి ఒక విషయం ఏమంటే మరి సాతానుడు గర్జించు సింహం వలె పాము వలె ఎవరిని కరవాలి, ఎవరిని మింగాలి అని వాడు తిరుగుతూనే ఉంటాడంట. ఇప్పుడు అలాంటి టైంలో మనం ఏం చేయాలి? మనం పరిగెత్తిపోమని ఎక్కడ చెప్పలేదు, భయపడిపోవని చెప్పలేదు. చాలా సందర్భాల్లో భౌతికంగా కానీ శారీరకంగా కానీ మనకు ఆత్మికంగా కానీ సాతానుడు ఒక మా మీద దాడి చేస్తున్నప్పుడు, ఆయన శక్తి మన మీద కనబడినప్పుడు మనం ఏం చేస్తాము అంటే భయపడి నిరాశలైపోతాం. అయితే దేవుడిచ్చిన గొప్ప శక్తి ఏమంటే, అధికారం ఏమంటే వాటిని త్రొక్కడం, సింహముల్ని, నాగుపాముల్ని, శత్రు సమస్త శక్తుల్ని తొక్కే అధికారము దేవుడు దేవుని బిడ్డలకు లేక సంఘానికి ఇచ్చినారు. దేవుని బిడ్డల కంటే వ్యక్తిగతంగా అంటే దేవుడిచ్చినారు. అయితే దానికంటే సంఘానికి అద్భుతమైన శక్తి దేవుడిచ్చినారు ప్రియులు. అందుకే మరి దావీదు గారు అంటారు కదా, నేను అడవిలో గొర్రెలను కాస్తున్నప్పుడు సింహం వచ్చినప్పుడు లేక ఎలుగుబంటి వచ్చినప్పుడు గొర్రె పిల్ల పిల్లల్ని పట్టుకొని పోయినప్పుడు నేను పరిగెత్తుపోయి వాళ్ళ నోటి నుండి తీసి వాళ్ళని ఏం చేసేవాడు? ఆయన చంపేవాడు. చిన్నోడు, యవనస్తుడు. ఎట్లా సాధ్యం అది? ఆయన చెప్తాడు, నా దేవుని పేరిట అంటాడు. దేవుని నామములో, దేవుని పేరిట మనము సింహాల్ని, పాముల్ని, తేడుల్ని, సమస్త శక్తులు, సాతాను శక్తులను, దుష్ట శక్తుల్ని, అపవాది శక్తుల్ని త్రొక్కే, బంధించే ఒక శక్తి దేవుడు మనకిచ్చినారు. అందుకే సంఘంగా కలిసి మనము దాన్ని ఎక్సర్సైజ్ చేయాలి ప్రియులారా. వ్యక్తిగతంగా దాన్ని ఎక్సర్సైజ్ చేయాలి. వాక్యంలో మరి ప్రభు చెప్తారు కదా, ఏమని చెప్తారు? మత్తయి సువార్త ఇరవై ఎనిమిదిలో చెప్పారు కదా, చివరి మాటల్లో పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై అక్కడ ఏమంటారు? నేను వెళ్తున్నాను, అయితే నాకు భూమి మరి ఆకాశం మీద శక్తి ఉంది, పవర్ ఉంది, అధికారం ఉంది, మీరెల్లుడి, ప్రకటించుడి అంటాడు. అంతేకాదు ఏమంటారు? అదే లూకా పదో అధ్యాయం పంతొమ్మిది వచనం చూసుకుంటే, ఇదిగో పాములను త్రేళ్లను తొక్కుటకును శత్రు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. ఏమంటున్నారు? అధికారము అనుగ్రహించిన ఏది మీకెంత మాత్రము హాని చేయదు అంటాడు. దేవుడు అధికారం ఇచ్చారు. దేని మీద? ఇక్కడ చెప్తారు, పాము మీద, తేಳು మీద, శత్రు బలమంతటి మీద మీకు అధికారం ఇచ్చాను. సో ఇప్పుడు దేవుడు అధికారం ఇచ్చారు మీకు, నీకు నాకు అధికారం ఉంది. అధికారము ఎట్లా ఎక్సర్సైజ్ చేస్తున్నాం? అది ప్రార్థన ద్వారా, సహవాసము ద్వారా. అందుకే వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ప్రార్థన, సంఘ ప్రార్థన అని ఉంది. కలిసి ప్రార్థించుట అనేది ఉంది ప్రియులారా. ఎందుకంటే ఇది చేయుటను బట్టి మనం ఏం మనకేమవుతుంది, మనం ఏమవుతామంటే వాని శక్తులంతా కూడా బంధించడానికి మనకు మంచి అధికారం, గొప్ప అధికారం. ఇది ఎవరికి లేదు భూమి మీద. ఏ ఎమ్మెల్యే, మినిస్టర్, ఎంపీ, పిఎం, లోకస్తులకి లేదు ఇది, లోకస్తులకు చేయలేరు కూడా ఇది. దేవునికి ఉన్న ఆ అధికారము ఇప్పుడు సంఘంలో ఉంది.
సంఘానికి ఉంది. ఆ సంఘంలో నేను నీవు ఒక అవయవంగా ఉన్నాము. ఇప్పుడు అక్కడ ఏం చేస్తాం మనము? ఎక్సర్సైజ్ చేస్తాం ఆ పవర్ని ప్రార్థన ద్వారా, యేసు నామంలో అడుగుట ద్వారా, యేసు నామంలో మనం కలిసి వచ్చుట ద్వారా. భూమి మీద ఇద్దరు ముగ్గురు నామమున ఎక్కడ కూడి వస్తారో వారి మధ్యలో నేను ఉంటానంటాడు. ఉండి ఏం చేస్తారు ఆయన? నీకు అధికారం ఇస్తారు, నీకు నేర్పుతారు. ఏమని? పాములను ఎట్లా త్రొక్కాలి, సింహాలను ఎట్లా త్రొక్కాలి, తేళ్ళని ఎట్లా పట్టుకోవాలి, శత్రు సాతాను ఒక సమస్త శక్తి మీద ఎట్లా విజయం పొందాలి అనేది దేవుడు గొప్ప కార్యం, గొప్ప కృప మనకు అనుగ్రహించినారు. ఈరోజు మనం అది అర్థం చేసుకోక, తెలియక భయపడిపోతున్నాం. వ్యక్తిగతంగా, ఫిజికల్గా మన ఎదుట ఒక పాము వచ్చింది, ఒక పులి వచ్చిందంటే ఇంకేమవుతుంది? ఎగిరిపోతాం, భయపడతాం. భౌతికంగా, ఆత్మికంగా అది చేసే శక్తి మనకుంది. అయితే భయాన్ని బట్టి, కలవరాన్ని బట్టి మనం ఆ అధికారం ఎక్సర్సైజ్ చేయలేకపోతున్నాం. అందుకే ప్రభుకి అడుగుదాం. ప్రభు ఫ్రీగా అన్నీ కూడా ఇచ్చేశారు. తన బిడ్డలకు తల్లిదండ్రులు ఎట్లా అధికారం ఇస్తారో అట్లా మన దేవుని పిల్లలమైన మనకు దేవుడు అధికారం ఇచ్చేశారు. అయితే ఆ అధికారం ఎక్సర్సైజ్ చేసే ఒక శక్తి మనం పొందాలి. పిల్లలు అది చేయలేరు కదా. అందుకే అట్లా మనం ఆ అధికారం అనుభవించి సంఘ క్షేమాభివృద్ధి కొరకు వ్యక్తిగతమైన జీవితాల మీద, కుటుంబాల జీవితాల మీద, కుటుంబాల మీద, సంఘాల మీద దాడి చేసే శత్రు సాతాను శక్తుల్ని మనం పరిపూర్ణంగా బంధించాలి. బంధించే ఒక కృప ప్రభు మనకు ఇచ్చేటట్లు మనం ప్రార్థన చేస్తాం. ప్రభు అట్లా కృప ఇచ్చేటట్లు ప్రభు మనము సమర్పించుకుందాం. ప్రేమగల తండ్రి, మీరు ఎంతో గొప్ప దేవుడు, సర్వశక్తిగల దేవుడు. ఆ సర్వశక్తిగల దేవుడు మాకు సర్వశక్తి ఇచ్చారు. ఆ శక్తిని మనం ఎక్సర్సైజ్ చేయాలి, అది చేయట్లేదు. మీ పవర్ని మేము ఎక్సర్సైజ్ చేయాలి, చేయట్లేదు. చేయడానికి కృప చూపించండి, తెలుసుకొని ముందుకు సాగడానికి సాయం చేయండి. శత్రు సాతాను గర్జింపు సింహములు ఎవరిని మింగదానని తిరుగుతున్నారు, వాని నోరు ఎట్లా బంధించాలి, సంసోను దావీదు ఎట్లా దాన్ని చీల్చాలి. మనకు ఆ కృప ఇవ్వండి, మనకు ఆ కృప ఇవ్వండి ప్రభు. మీరే మాకు దయ చూపండి.
మీరే మాకు కనికరించండి, మీరే మాకు సాయం చేయండి. మీ గొప్ప కృప, మేము గొప్ప సహాయము మనం కోరుకుంటూ మీ అధికారం కిందికి వస్తూ ఆ అధికారం వ్యక్తిగతంగా, సంఘంగా, కుటుంబంగా ఎక్సర్సైజ్ చేయడానికి మహాకృప మాకు దయచేయమని యేసు పరిశుద్ధమైన నామంలో పరి తండ్రి, ఎవరు మీద శత్రు దాడి, సాతాను దాడి ఉందో వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. సంఘానికి ఇచ్చిన అధికారం బట్టి మేము ప్రార్థన చేస్తున్నాం. వారికి శత్రు ఒక విడుదల దయచేయండి, వారి మీద దయం విజయం దయచేయండి తండ్రి. మీరే చెప్పారు, సాతాను శీఘ్రంగా మీ కాలు కింద త్రొక్కెదమని చెప్పినారు. ఓ తండ్రి, అట్లా ఆ వాగ్దానం బిడ్డలు నెరవేర్చబడడానికి సాయం చేయండి. ఇప్పుడు ఎవరెవరి జీవితాల్లో, కుటుంబాల్లో శత్రు కార్యం చేస్తున్నాడు, వాటన్నిటిని యేసు నామములో బంధిస్తున్నాం, రక్తంతో బంధిస్తున్నాం ప్రభు, సాయం చేయండి. బిడ్డలకు విడుదల, విమోచన, మంచి కృప దయచేయండి. అన్ని సమస్యలు, వారికి ఉన్న బాధలు, వారు మొరబెడుతున్న మొర ఆలకించండి తండ్రి. వారికి నెమ్మది దయచేయండి, సాయం చేయండి. మీ మీద ఆధారపడి ఎట్లా శత్రు శక్తులంతా త్రొక్కాలో వాళ్ళకి నేర్పండి ప్రభా. మీ మీద ఆధారపడి నేర్చుకో నేర్చుకోవడానికి కూడా వారికి సాయం చేయమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ చేసిన మేలు ఉపకారం బట్టి స్తుతిస్తూ యేసు పరిశుద్ధమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా, అందరికీ ప్రైజ్ లార్డ్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.